అందరికీ హాయ్ అయితే నా నేను ఇప్పుడే ఈ మధ్యనే ఎర్న్ చేయడం మొదలుపెట్టాను కొంచెం కొంచమే ఇంతకుముందు ఇప్పటి వరకు మా మమ్మీ డాడీ డబ్బులు ఖర్చు పెట్టడమే సో ఇచ్చేటప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే నేను సంపాదించిన కొంచెంలో అంటే ఆ కొంచెంలో ఇది చాలా ఎక్కువ నాకు సో మీరు అనుకోవచ్చు చిన్న అమౌంట్ అని కానీ నేను ఇంకొకటి కూడా అనుకున్నాను ఏంటంటే ఈ సినిమాకి ప్రాఫిట్స్ ఏమైనా వస్తే దాంట్లో వచ్చిన దాంట్లో నుంచి టెన్ పర్సెంట్ కూడా నేను ఈ కాస్కి తప్పకుండా ఇస్తాను అండ్ ఈరోజు మన చీఫ్ గెస్ట్ గారు గౌరవనీయులైన తెలంగాణ ఆనరబుల్ అసెంబ్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీ స్పీకర్ గారికి చాలా థ్యాంక్స్ సార్ నాకు చాలా హ్యాపీగా ఉంది ఐమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ బికాజ్ మీరు ఇక్కడికి వచ్చి మీ చేతుల మీదుగా నేను ఇలా ప్రజలకి నా వంతు ఎంతో అంత ఇస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ప్లీజ్ వద్దులే అబ్బాయి అయితే రామ్నగర్ బన్నీ మై డెబ్యూ ఫిలిం దివిజ ప్రభాకర్ ప్రజెన్స్ అండ్ ప్రొడ్యూసర్ మలేజా ప్రభాకర్ అండ్ ప్రభాకర్ మై ఫ్యామిలీ ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ ఎక్కడ స్టార్ట్ చేయాలి ఓకే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇంకొక టెన్ డేస్ అయితే టూ ఇయర్స్ అవుతుంది లాస్ట్ టైం నేను ఇలాగా స్టేజ్ ఎక్కి నా చేతిలో మైక్ పెట్టి రచ్చ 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 అయిపోయింది పెద్ద సంచలనం అయింది అప్పుడు టూ ఈసారి ఏమవుతుందో కొంచెం టెన్షన్గానే ఉంది బట్ ఎందుకు అయిందిరా అని నేను ఆలోచిస్తే నాకు అనిపించింది ఒకటే ఎందుకో తెలీదు నేను ఎవరెవరికి ఎక్కడెక్కడ కాలలో అక్కడ కాలింది దానికి రీజన్ ఏమీ లేదు నా చేతులు నా జేబులో పెట్టుకున్నా అంతే దానికి ఎందుకంత నా మీద లక్షల మంది కోట్ల మంది అమ్మ పడిపోయారు అందరు నా మీద దేనికి రా మీరు నాకు అర్థమే కాలేదు ఇప్పటికీ అయితే చాలామంది చెప్పొచ్చింది ఏంటంటే స్టేజ్ మీద ఒకలాగా బిహేవ్ చేయాలంట ఏమో మరి నాకు స్టేజ్ మీద ఒకలాగా కింద ఒకలాగా బిహేవ్ చేయడం రాదు సినిమాలో చేస్తాను యాక్టింగ్ కానీ రియల్ లైఫ్లో చేయమంటే నా వల్ల కాదు ఒకవేళ నేను టైం ట్రావెల్ చేయగలిగి సెప్టెంబర్ సిక్స్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ టూ మళ్ళీ అదే రోజులోకి వెళ్తే నేను మళ్ళీ అలాగే నిల్చుంటా మళ్ళీ అలాగే మాట్లాడతా మళ్ళీ అదే చేస్తా ఎందుకంటే నాకు తెలిసినంతవరకు నేను ఏ తప్పు చేయలేదు ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు మా డాడీ మాట్లాడుతున్నారు నాకు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కడం ముందు ముప్పై కెమెరాలు పైన ఉన్నాయి స్టాండ్లు వేసుకొని ఏం అర్థం కాలేదు నాకు ఆయన ఎందుకు కొడుతున్నారు నన్ను ఇంకా అప్పటికీ ఏదో నాది గ్లిమ్స్ రాలేదు ఏం రాలేదు నా చదువు గురించి చెప్తున్నారు ఏదో చెప్తున్నారు నాకు ఏం అర్థం కావట్లేదు సో నేను ఇట్లా ఇట్లా ఉన్నా అంతే దానికి మించి ఏం లేదు అక్కడ సో ఏదైనా తప్పు చేసి ఉంటే అప్పుడు నన్ను అందరూ అంటున్నారు అంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతా కానీ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు కాబట్టి వన్ పర్సెంట్ కూడా నేను ఎటువంటి ఫీల్ అవ్వలేదు అయితే దానికి కారణం నా మెంటల్ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉందని నేను నమ్ముతున్నాను అది మా డాడీ నుంచి నాకు వచ్చింది ఎందుకంటే మా నాన్న ముందే చెప్తున్నా డిస్క్లైమర్ ఏంటంటే ఇప్పుడు నేను డబ్బా కొట్టబోతున్నా మా నాన్న గురించి అది మీరు డబ్బానా ఫ్యాక్సా అనేది మీ మీకు వదిలేస్తాను కానీ నా ఒపీనియన్లో ఎవరి ఫాదర్ అయినా సరే ఏ కొడుక్కి గర్వపడాలి ఆ ఫీలింగ్ మీకు మీ నాన్న పైన లేదంటే దాని అంత దురదృష్టం ఇంకోటి లేదు అలా లేనప్పుడు అట్లీస్ట్ మీరైనా సరే మీ లైఫ్లో ఒక గొప్ప తండ్రిగా అవ్వాలి నాకు నా లైఫ్లో నాకు అదృష్టం ఉంది మై డాడ్ బుల్లితెర మెగాస్టార్ స్మాల్ స్క్రీన్ మెగాస్టార్ హీఈస్ డైరెక్టర్ యాక్టర్ ప్రొడ్యూసర్ వేల ఎపిసోడ్లు నాట్ ఓన్లీ జస్ట్ సీరియల్లో యాక్టింగ్ చేసి ఇవి చేయడమే కాదు హోస్ట్ కూడా చేశారు ఎన్నో షోస్ రియాలిటీ షోస్ డ్యాన్స్ షోస్ ఏది ఆయన చేయకుండా లేరు ఇండస్ట్రీలో ఎప్పటి వరకు అండ్ ఉంటుంది రా నాకు యాటిట్యూడ్ మా డాడీ ఎంత గొప్ప హీరో అయినప్పుడు ఎందుకు ఉండదు అండ్ అది నాకు ఇన్సల్టింగ్గా మీరు అన్నారని అనుకుంటున్నారేమో యాటిట్యూడ్ యాటిట్యూడ్ సరే నేను ఇట్స్ నాకు యాటిట్యూడ్ అందరం కదా ఇట్స్ ఇట్స్ ప్రైడ్ అండ్ ఆల్సో ఇన్ ద ప్రైడ్ ఇన్ మై టాలెంట్ నా కాన్ఫిడెన్స్ నాకు ఉంది అది లేకపోతే మ్యాటర్ లేకపోతే మరి మేబీ అలాగే ఎక్కువ ఆలోచిస్తానేమో ఇలా ఉండాలి అలా ఉండాలి హార్డ్ వర్క్ చేసుకుంటా పోతాను నచ్చేటోళ్ళు నచ్చుతాను అండ్ ఇప్పుడు ఈ సినిమా రామ్నగర్ బీతో ఎంతమంది అయితే నెగిటివ్గా అన్నారో వాళ్ళందరూ పాజిటివ్ అవుతారనుకుంటున్నాను వందకి వంద శాతం అవ్వకపోయినా సరే ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకుందాం నెక్స్ట్ సినిమాకి ఇంకొక టెన్ పర్సెంట్ ఇంకొక టెన్ పర్సెంట్ సినిమా సినిమాకి అందరినీ మార్చేదాకా నేను వదలను మార్చే తీరుతా ఎంటర్టైన్ అనేది నా గోల్ దాట్స్ వాట్ మేక్స్ మీ స్లీప్ ఎట్ నైట్ అందరినీ హ్యాపీగా చేయడం పాజిటివ్ చేయడం ఇదే నా గోల్ ఇప్పుడు లోకంలో నెగిటివిటీ ఉంటుంది పాజిటివిటీ ఉంటుంది రెండు ఉంటాయి అది సృష్టి ధర్మం అంతెందుకు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మా నాన్న మీరు ఏం చేయకుండా ఇంట్లో ఉంటే బాబు దరిద్రుడు వీడు ఇలా తయారయ్యాడు బద్దకిస్త దున్నపోదు గాడి ఇంత ఫుల్ తిడతారు అదే మీరు ఒక వాటర్ బాటిల్ పట్టినా ఏదో కొంచెం బట్టల డిజీ చేసినా మమ్మీకి ఏమి హెల్ప్ చేసినా లేకపోతే కొంచెం మార్క్స్ తెచ్చుకొని ఏమైనా ఉంటే అబ్బా నా కొడుకు బంగారం అమ్మడి అమ్మ ఈడు జమ్ము అది ఇది అని బయట కూడా చెప్పుకుంటారు ఎవరైనా అడిగితే ఆ రోజు అంతా హ్యాపీగా ఉంటారు ఇట్స్ జస్ట్ సిచ్యువేషన్ అంతే నచ్చే పని చేస్తే నచ్చేస్తాము చెడ్డే నచ్చని పని చేస్తే తిడతారు సో నేను నిల్చోవడం మీదంతా నచ్చలేదేమో దానికి నేనేమి హెల్ప్ చేయలేను బట్ మూవీ పరంగా అయితే నేను మీకు నచ్చేలాగా చేస్తానని అనుకుంటున్నా చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ నేను కాన్ఫిడెంట్ మరి ఇంకా చూడాలి మరి తెలీదు కానీ యాక్చువల్గా నన్ను అడిగితే ఇంత పెద్ద ఇంతమంది నా పైన నెగిటివిటీ అయ్యారు నన్ను జోకర్ అనేశారు ఎన్ని అనుముకొని మాట్లాడినారో అన్నీ అనేసారు నాలా అంటోడు గనక హిట్టు కొట్టాడు అనుకో ఈ జనరేషన్ జనరేషన్ మొత్తానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ నాలాంటోడే నెగిటివిటీని పాజిటివిటీ చేసిండంటే ఎవడైనా చేయగలుగుతాడని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందని నేను అనుకుంటున్నాను సో దానికోసం ఒకటే ఒక రిక్వెస్ట్ అందరికీ రేపు పొద్దున యాటిట్యూడ్ స్టార్ అని మీకు సినిమా స్టార్ట్ అయ్యే ముందు వస్తుంది ఎవ్రీ పాజిటివ్ పర్సన్ అవుట్ దేర్ ఐ వాంట్ టు స్క్రీన్ మీరు అడవాలి ఇది నా రిక్వెస్ట్ నా కోసం కాదు బట్ నెగిటివ్ నా కొడుకులందరికీ ఓకే సారీ నె నెగిటివ్గా ఉండేటోళ్ళందరికీ మైండ్ పోవాలి వాళ్ళకి బేసిక్గా నాకు అదే కావాలి ఐ వాంట్ ఎవ్రీబడి టు జస్ట్ ఇంకా ఏమన్నారు స్ప్రెడ్ లవ్ పాజిటివిటీ వీలైతే ప్రేమిద్దాం మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే సో మైక్ మైకినా ఎదు పెడితే మాకు తనే పోతే నేను అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు స్పీచ్ ఇక్కడ లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి వచ్చిందో మాకాడ ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చిందో మాకాడా అంతే థ్యాంక్ యూ ఆయనకి ఏ ఎలాంటి స్టార్ యాటిట్యూడ్ స్టార్ అలాంటి ఏం బిరుదు రాలేదు మీ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే మీకు ఒక యాటిట్యూడ్ స్టార్ అనే బిరుదు వచ్చింది ఎలా ఫీల్ అవుతుంది ఏ లేదు వచ్చింది మా డాడీకి చెప్పాను కదా బుల్లితెర మెగాస్టార్ స్మాల్ స్క్రీన్ మెగాస్టార్ దానికి ఆయన అర్హులు అదే యాటిట్యూడ్ అని కొంతమంది యాక్చువల్గా అది నెగిటివ్గా అన్నారు అనుకుంటా చాలా మోస్ట్లీ బట్ ఆ పక్కన ఉన్న స్టార్ అని అన్నారు కదా అది నాకు పాజిటివ్గా అనిపించింది నేను తీసుకున్నా పెట్టేసుకున్నా వాళ్ళన్నదే కదా యాక్చువల్గా ఫస్ట్ నాకు లేకుండా ఐడియా మా ఇంతకుముందు దాంట్లో వాళ్ళు పెట్టేశాక చూసా తర్వాత ఎలా పెట్టారు ఇంకా రిలీజ్ అవ్వలే కదా నేను ఇదే క్వశ్చన్ అడిగితే మీరు గూగుల్లో యాటిట్యూడ్ సారం కొట్టండి ఎవరు వస్తున్నారో చెప్పండి అన్నారు మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ సో వాళ్ళకే వాళ్ళందరూ అంటున్నప్పుడు నాకేముంటుందని చెప్పి ఓకే చలో ఇట్స్ రైట్ అనిపించి అలా వచ్చేసా అంటే ఇప్పుడు ఏ హీరోకి అంటే డెబ్యూటెంట్ హీరోకి ఏ హీరోకి కూడా ఇంత రెస్పాన్స్ వెదర్ ఇట్ ఈస్ పాజిటివ్ ఆర్ నెగటివ్ ఇంత రెస్పాన్స్ వచ్చింది ఇది నీకు ప్రెజరా ప్లెజరా హండ్రెడ్ పర్సెంట్ నేను పాజిటివ్గా తీసుకుంటా దాన్ని నాకు వెరీ హ్యాపీ మ్యాటర్ ఉంటేనే ఎవరిపైనైనా రాళ్ళు పడతాయి అండ్ అది తీసుకోగలిగే పర్సన్నే దేవుడు ఎంచుకొని అలాంటి పొజిషన్లో పెడతాడని నేను నమ్ముతాను ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలా మంది నీ ప్లేస్లో నేను ఉంటే సూసైడ్ చేసుకునేటువంటి అన్నారు అది చాలా తప్పు నాకు అలాంటి ఆలోచనలు కూడా రాలేదు బట్ అన్నారు సో నేను హ్యాపీగా తీసుకుంటాదాన్ని ఎందుకంటే ఏమో కారణం జన్పు ఏమో చంద్రహాస్ హాయ్ సో ఈ యాటిట్యూడ్ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుందా లేదంటే తగ్గే ఛాన్స్లు ఉన్నాయా యాటిట్యూడ్ ఏం లేదు బ్రో యాక్చువల్గా నార్మల్ మీలాగానే మాట్లాడతాను నేను కూడా ఏమో మరి చెప్పా కదా నా అనిపించింది మాట్లాడతా అంతే ఎప్పుడు నేను అనిపించిందే మాట్లాడతాను నాకు అనిపించిందే చేస్తాను ఇప్పుడు నాకు ఒకటే గోల్ యాక్చువల్గా ఒకటి ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి అలా చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది సో ఐ చూస్ దిస్ ప్రొఫెషన్ పొద్దున నాకు సినిమా బోర్ కొట్టి ఉత్తి యూట్యూబ్ చేయాలంటే యూట్యూబ్ చేస్తా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలంటే చేస్తాను నా ఇష్టం వచ్చి చేస్తాను నేను నాకు ప్రస్తుతానికి సినిమా చేయాలని సినిమాలో హీరోగా చేయాలని చేస్తున్నా దానికి మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అండ్ మా డాడీ లెగసీ దాని గురించి నేను ఇన్స్టాగ్రామ్ అవన్నీ నాకు రోజు ఎంత పెట్టాలో ఉన్నా నేను పెట్టకుండా టూ ఇయర్స్ సైలెంట్గా ఉన్నా ఎందుకు అంత అయిన తర్వాత ఐ వాంటెడ్ టు గివ్ ద ఆన్సర్ బ్యాక్ విత్ యాక్షన్స్ మాటల్లో కాకుండా చేతుల్లో చూపించాలని ఫిక్స్ అయ్యాయి కాబట్టి నేను టూ ఇయర్స్ ఎక్కడ ఏ స్టోరీ పోస్ట్ చేయలే ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్ లేకుండే ఎంత మనసు గుంజుతుందో నాకు ఏది పోస్ట్ చేయాలి అది ఏం చేయకుండా కామ్గా ఉన్నాను కేవలం హీరో అవ్వాలంటే కొన్ని కొన్ని మెయింటైన్ చేయాలని నా బుర్రకి వచ్చిన ఆలోచన డాడీ లెగసీ కంటిన్యూ చేయాలి సో వన్స్ ఐ అచీవ్ దట్ గోల్ ఫ్యూచర్లో నేను ఏదైనా చేయగలుగుతాను మేబీ అన్ని పక్కన పెట్టి స్పోర్ట్స్ ఆడతానేమో ఇంట్లో కూర్చొని తింటానేమో తెలియదు అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మేనరిజం వాడినట్టు కొంతమంది అన్నారు అండ్ ఇందులో కూడా రిఫరెన్స్ ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారివి సో దానికి రీజన్ ఏంటి ఆ రోజు యాక్చువల్గా నాకు జలుబు ఉండింది అందుకే ఇట్లా ఇట్లా అంటుండే అది అందరి ముందు ఇట్లా గలీజ్గా ఉంటారు కదా సో అది నా ఒక్కడికి తెలిసిన కష్టం ఈరోజు టీజర్లో పవన్ కళ్యాణ్ ఎందుకున్నారంటే సినిమాలో స్టార్టింగ్లో స్టోరీలో హీరో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నట్టుగా అనుకున్నాము సో అలా ఆ థీమ్ ఒకటి ఫాలో అయ్యాము సినిమాలో యాటిట్యూడ్ని ఇప్పుడు చెక్ రూపంలో గ్రాటిట్యూడ్లో చేంజ్ చేశారు కదా సో ఆ థాట్ ఎందుకు వచ్చింది బేసిక్గా మీ ఏజ్లో ఉండేటోళ్ళు ఎవ్వరు అలా మనీ డొనేట్ చేయాలనుకోరు మ్యాక్సిమం సో ఏమో బ్రో నాకు తెలియదు ఎందుకు చేశాను నాకు హ్యాపీనెస్ చెప్పా కదా వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని సినిమా చేస్తా అలాగే వాళ్ళు బాధగా ఉన్నప్పుడు ఇలా చేస్తే హ్యాపీగా ఉంటారు కాబట్టి ఇస్ జస్ట్ సంథింగ్ ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా నాకు తోచినంత నేను ఎప్పుడు చేస్తానే ఉంటాను మా ఫాదర్ నుంచి నేను అదే నేర్చుకున్నాను యా హైదరాబాద్లో రకరకాల ఫ్యాన్థర్ పేర్లు ఉంటాయి అలాగే రామ్నగర్ బాగా ఫేమస్ ఎప్పుడైనా హైదరాబాద్లో రామ్నగర్ నువ్వు వెళ్ళావా అక్కడ అబ్జర్వ్ చేసావా అలాగే సినిమాలో రామ్నగర్ బన్నీ ఏం చేస్తుంటాడు రామ్నగర్ అనేది మన హైదరాబాద్లోనే కాదు ఇండియాలో ఎనీ స్టేట్ ఏది తీసుకున్నా సరే రామ్నగర్ అనేది ఒకటి ఉంటుంది రేపు పొద్దున హిందీలో కానీ ఇంకా వేరే లాంగ్వేజ్లో ఎప్పుడు రిలీజ్ చేస్తే కూడా రామ్నగర్ బన్నీ విల్ బీ ద సేమ్ టైటిల్ అనే ఆలోచనతో ఇది పెట్టుకున్నాము ఏం హైదరాబాద్ మొత్తం నేను తిరిగేస్తున్నాను సో యా హలో ఎలా ఉన్నారు సూపర్ ఫైన్ మీ ఫాదర్ లానే మీరు కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనుకుంటా సో నిజంగా గ్రేట్ అంటే రెండు తెలుగు రాష్ట్రాలు రోజు వరదలతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు సో మీకు తోచిన సహాయం మీరు చేశారు ముందుగా కంగ్రాట్స్ సో రెండు వేల ఇరవై రెండులో ఓ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా యాక్టివ్గా మాట్లాడారు హ్యాపీగా మాట్లాడారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టూ ఇయర్స్ అవుతుంది కాస్త ఎమోషనల్ గా మాట్లాడుతున్నారు ఈ మధ్యలో ఈ టూ ఇయర్స్ అసలు ఎలాంటి స్ట్రగుల్స్ పే చేశారు ఈ టోల్స్ వల్ల అస్సలు ఏ లేదు బ్రో అసలు అప్పుడు లాస్ట్ టైం కూడా ఇంతే అప్పుడు కాకపోతే ఫస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టాము ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కాము ఏదో వైరల్ అవ్వాలనే ప్రతి ఒక్కళ్ళు పెడతారు కానీ పాజిటివ్గా అవుతుంది అనుకో అలా నెగిటివ్ అవుతుంది అనుకోలేదు అండ్ అది చాలా హెల్ప్ అయింది నాకు అప్పుడు మీరు చూసుకున్నట్లయితే నేను అప్పుడు ప్రెస్ మీట్లో మూడు సినిమాలు అనౌన్స్ చేశా మీరు ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు ఆ మూడు పోస్టర్ మీద ఉన్న టీంలో మూడు సినిమాలు అవి ఈ టూ ఇయర్స్ నా మూడు సినిమా షూటింగ్ అయిపోయింది మూడు టోటల్ షూటింగ్ ఆర్ డన్ మూడిట్లో నేను ఫస్ట్ ఈ సినిమాతో వద్దామని అన్ని టీంలతో కలిసి కూర్చొని డిసైడ్ అయ్యి తీసుకున్న డెసిషన్ ఇది బికాస్ అప్పుడు అనౌన్స్ చేసిన బ్లాక్ డాగ్ ఫర్ వైట్ చిక్ అనే మూవీలో అది టోటల్ యూత్ ఓరియంటెడ్ జానర్ అది ఐ ఫెల్ట్ ఫస్ట్ మూవీకి కొంచెం ఫ్యామిలీ వచ్చి చూ చూస్తే బాగుంటుందని సో ఇంకొక ఇంకొక మూవీ ఇంకొక జానర్ ఇది మెయిన్ గా ఎస్పెషల్లీ నాకు పిల్లలు కూడా వచ్చి చూడగలుగుతారు బాగా ఎంజాయ్ చేస్తారు సో ఫస్ట్ మూవీ డెబ్యూ ఫిలిం అలాంటిది ఉండాలని ఈ డిసిషన్ తీసుకున్నా మీ క్వశ్చన్ ఏంటి ఈ ఇయర్స్ ఎలా స్ట్రగుల్స్ ఆ నో స్ట్రగుల్స్ ఈ టూ ఇయర్స్ నేను ఈ మూడు మూవీల్లో ఐ అవి ఫుల్ బిజీ నాకు ఎక్కడా ఖాళీ లేకుండా ఇప్పటికైనా అంటే స్టేజి మీద ఒకలాగా స్టేజ్ ముందు ఒకలాగా మాట్లాడటం ఏమైనా మార్చుకుంటారా లేకుంటే మీరు ఎప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారు అబ్బే సేమ్ టూ సేమ్ ఎప్పుడు ఇదే ఎక్కడైనా ఒకటిలా మాట్లాడతాను హాయ్ ఏ చాలా టెన్షన్ ఫేస్ ఉంది మమ్మీది ఏంటి ఎక్కువ మాడేస్తున్నా చంద్రరాస్ ఇటు బన్నీ అంటే అల్లు అర్జున్ గారికి ముద్దు పేరు అది మీరు ఫస్ట్ సినిమాకి ఆ పేరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి డైరెక్టర్ మీకు ఇది నేమ్ చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు బన్నీ మేము అనుకున్నాము యా అల్లు అర్జున్ గారిది పేరు ఇది అని మరి ఆ డైరెక్టర్ ఇంకా మా ఫాదర్ కలిసి తీసుకున్నారు ఈ డెసిషన్ అదేమీ పెద్ద సంబంధం లేదు ఐ జస్ట్ లైక్ ద టైటిల్ బికాజ్ సినిమాలో వీడిని అందరూ బన్నీ బన్నీ అని పిలుస్తారు వాడు ఉండేది రామ్నగర్లో సో రామ్నగర్ బన్నీ బాగుంది అనిపించింది యా ఏంటి ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏంటి సినిమా ఎలా ఉండబోతుంది అంటే సినిమాలో మీకు ఇప్పుడు వన్ టూ ఇయర్స్ నేను క్వాయిట్గా ఉన్నది ఒక్కసారి ప్రమోషన్ స్టార్ట్ చేస్తే అంటే ప్రమోషన్ కాదు ఐ వాంటెడ్ టు కమ్అట్ విత్ యాక్షన్స్ అని చెప్పాను యాక్షన్స్ అంటే రిలీజ్ డేట్ ఉండడం రిలీజ్ డేట్ ఉండాలంటే షూటింగ్ కంప్లీట్ అవ్వాలి సినిమా కంప్లీట్ అవ్వాలి అన్నీ అయిపోవాలి పోస్ట్ ప్రొడక్షన్ దానికి నేను గ్యాప్ తీసుకున్నా ఇప్పుడు అక్టోబర్లో రిలీజ్ అవుతుంది సినిమా డేట్ అనేది ఇంకొక వన్ వీక్లో చెప్తాను సో రైట్ నో వీ డిడ్ ద ఫస్ట్ వీ స్టార్టెడ్ ప్రమోషన్స్ కాబట్టి అఫీషియల్గా ఇప్పటి నుంచి ఈ మంత్ మొత్తం మీకు వస్తానే ఉంటాయి వీక్లీ వీక్లో ఒక పాట నేను ఎందుకంటే చాలా తక్కువ టైమే పెట్టుకున్నా వన్ మంత్ కంటే తక్కువ ఉంది రిలీజ్ మేము అనుకున్నాం మా మైండ్లో డేట్కి సో మీరు చూస్తుండగా మీకు అర్థమైపోతుంది సినిమా ఎలా ఉండదని నేను పెద్దగా చెప్పాలనుకోవట్లేదు బట్ చెప్పాలంటే సినిమా చాలా ఫ్లోలో వెళ్ళిపోతుంది నలుగురు హీరోయిన్లు సినిమాలో ఫ్లాష్ బ్యాక్లని ఇలా అని అలాంటి టైప్లో కాదు అంతా ఒకటే ఫ్లో చాలా కొత్త టైప్ స్టోరీ స్టోరీ కంటే కూడా ఏమో చెప్తే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు కానీ నాపైన నాకు చాలా కాన్ఫిడెన్స్ ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ షోర్ నా డెబ్యూ ఫిలింకి నేను మీరు డెబ్యూ ఫిలింలా చేయలేదని ఒక్క మాట నాకు ఇన్పడితే అందరి దగ్గర నుంచి ఐ అల్ బి వెరీ హ్యాపీ